నిర్వాసితుల ఉపాధి మాట ఏంటి?
ఇదే పెద్ద ప్రశ్న.
ఉమ్.
ఉక్కు నిర్వాసితులు ఒకటైతే ఉక్కు నిరుద్యోగులు కూడా అసలు అసలు లేకుండా పోతే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు దగ్గర నుంచి మొన్న ఎన్నికల ముందు జరిగిన దాని వరకు ఏమవుతాయి?
అవును.
పవన్ కళ్యాణ్కి చాలా కోపం.
ఉమ్.
ఆయనతో పాటు వాళ్ళ పార్టీ తరఫున మాట్లాడిన ప్రతినిధులందరూ కూడా ఆ అంశం మీద విరుచుకుపడతారు.
అవును.
మేము అది చేసాం ఇది చేసాం, జగన్ చేయలేదనే కదా మిమ్మల్ని గెలుచుకో గెలిపించింది.
ఉమ్.
మీరు విశాఖలోనే మీ సమావేశం పెట్టారు, ప్రధానమంత్రి కూడా అక్కడికి వచ్చారు. ఇంతవరకు ఒక్కసారి కూడా ప్రధానమంత్రి నోట్లో నుంచి మేము కాపాడుతాము, ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ రంగంలో ఉంటుందని చెప్పలేదు.
ఉమ్.
దాని బదులు లోకేష్ ఏమో ఢిల్లీ వెళ్ళి మిట్టల్ ఫ్యాక్టరీ దానికి అనుమతి దానికోసం ఆయన ప్రయత్నం చేస్తున్నారు. అదానికి ఎవరొచ్చినా భూములు ఇస్తాం మేము, ఎవరు వచ్చినా ఇన్వెస్టర్స్కు సహాయపడతామనే వాళ్ళు ఇంత పెద్ద ఇండస్ట్రియల్ బేస్ను ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారు?
ఉమ్.
ముప్పై నాలుగో నలభై నాలుగో ఆ విభాగాలను ప్రైవేటైజ్ చేస్తున్నారు అంటే అది ప్రైవేటైజేషన్ కాదని వాదిస్తున్నారు.
అవును.
ఇంకా అర్థమే ఉంది. ఇప్పుడు కీలకమైన నీ కోట్ తీసుకుంటాను, నీ చొక్కా తీసుకుంటాను, నీ కంప్యూటర్ తీసుకుంటాను, నిన్నేం చేయనంటే ఇంకేమవుతుంది?
అవును.
ముప్పై నాలుగు విభాగాలు తీసేసిన తర్వాత దురదృష్టవశాత్తు పల్లా శ్రీనివాసులు కూడా నేను తెలుగుదేశం అధ్యక్షుడు, గాజువాక శాసనసభ్యుడు, అది వరకు గొడవ కూడా ఆయన నిరాహార దీక్షలు చేశారు, ఆయన కూడా దీన్ని సమర్థిస్తున్నారు.
అవును. ఉమ్. అధ్యక్షుడు రాష్ట్రానికి. ఉమ్.
ఒక్కసారిగా విశాఖ ఉక్కు కార్మికులు షాక్ అయ్యారు.
ఉమ్.
పైగా సభ జరిగిందే విశాఖపట్నంలో అయినప్పుడు విశాఖ ఉక్కుకు ఒక భరోసా ఇచ్చే బదులు అక్కడ కూడా ఎదురుదాడే.
ఉమ్.
మీరు అఖిలపక్షం ఎందుకు పెట్టరు, అడగరు. అడగడం ఎందుకు సార్? మీరు అఖిలపక్షం పెట్టడానికి ఎవరు అడగాల?
ఉమ్.
అధికారంలో ఉన్న పార్టీగా మీరు అఖిలపక్షం పెట్టలేరా? పెట్టి అందరిని పిలిచి ఢిల్లీకి తీసుకుపోండి, చెప్పించండి. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విశాఖలో సభ పెట్టి అఖిలపక్షం అడగండి, నేను తీసుకుపోతాను ఢిల్లీకి అన్నారు. అప్పుడు మీరు ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా తీసిపోండి.
అవును.
అప్పుడు మీరు ప్రతిపక్షం కూడా కాదు, సభలో లేరు మీరు.
అవును.
ఇప్పుడు సభలో చాలా కీలక పాత్రలో ఉన్నారు కాబట్టి కార్యాచరణ ఏం చేస్తున్నారు అడ్డుకో.
ఉమ్.
ఇంకొక మాట కూడా చెప్పేశారు, పార్లమెంట్లో ఆమోదించారు కాబట్టి దాని మీద మనం ఏం చేయలేము.
ఉమ్. ఉమ్.
ఒకవైపు మీరు ఏం చేయలేము అనుకుంటూ ప్రతిపక్షంలో ఉన్నప్పుడే నేను మిమ్మల్ని తీసిపోతాను, మీరు వస్తే కాపాడుతాను, మీరు రాలేదు మీరు తప్ప అన్న వాళ్ళు ఉప ముఖ్యమంత్రిగా ఎందుకు తీసిపోరు? కాబట్టి తప్పకుండా ఈ విషయంలో కూడా జనసేన మీద కార్మికులు తీవ్రమైన అసంతృప్తితో
మన ఎమ్మెల్యేలు అందరూ ప్రెస్ మీట్ కూడా ఒకటి పెట్టారు కదా సార్, రెండో రోజు, మొదటి రోజు అనుకుంటా.
అవును అవును
ఆ, విలేకరులు అడిగిన ప్రశ్నలకి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ జరిగిందా, ఇంకా జరగలేదు కదా అని కూడా వాళ్ళు.
ఆ దిశలో నడుస్తూ ఉంది. ఇప్పుడు పైనుంచి కొండ మీద ఒక ఇది రా గుండు మనం వదిలేసాము, రాయి అది దొల్లుకుంటూ కిందకు వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
పడిందా నెత్తిన పడిందా అంటే పడుతుంది.
ఆ.
అది పడకుండా ఏమవుతుంది? అది మధ్యలో ఆగడానికి మీరు ఎవరు మీరు చెప్పండి, పోనీ మేము బ్రేక్ వేస్తాము, మేము ప్రధానమంత్రితో మాట్లాడుతున్నాము, మా దగ్గర కార్యాచరణ ప్రణాళిక ఉంది, ఇది ఈ పద్ధతిలో వెళ్తున్నామని మీరు చెప్పే అఖిలపక్షం మీరు ఏంటి వేయలేదు కదా.
అవును. ఉమ్. ఉమ్.
జగన్ వేయలేదు తప్పు, అంతకుముందు చంద్రబాబు వేయలేదు తప్పు, ఇప్పుడు మీరు కూటమి ప్రభుత్వం కదా, మీరేం వేయటం లేదే.
కార్యాచరణ ప్రణాళిక ఏమిటి? పదకొండు వేల కోట్లు ఇప్పించాం మేము అన్నారు.
అవును
ఈ పదకొండు వేల కోట్లు రోజువారీ ఖర్చులకు కానీ కార్మికుల జీతాలకు కానీ వాడకూడదని షరతు పెట్టారా లేదా? ఈ పదకొండు వేల కోట్లు దేనికి ఖర్చు పెట్టారో మాకు వివరాలు శ్వేతపత్రం ప్రకటించండి అని కార్మిక సంఘాలు అడుగుతున్నాయి. ఇప్పుడు పదకొండు వేల కోట్లు పదకొండు వేల కోట్లు రామ తారక మంత్రంలాగా చెప్పడమే కానీ అవి ఎందుకు వినియోగించారు, దానివల్ల ఎలా కాపాడబడింది, కాపాడబడటం నిజమైతే ముప్పై నాలుగు భాగాలు ఎందుకు అవుట్సోర్సింగ్కో ప్రైవేట్కి ఇస్తున్నారు, కాంట్రాక్ట్ కార్మికులను ఎందుకు తీసేస్తున్నారు?
అవును
మీరు ఇందాక ప్రశ్నల్లో పెట్టినట్టుగా నిర్వాసితుల ఉపాధి గురించి ఎవరు ఎత్తుకోవడం లేదు. కాబట్టి వాస్తవాలు కొండంత వాస్తవాలు కనిపిస్తుంటే దాన్ని మనం ఏదో ఏ విషయమైనా అంతే అండి. ఇప్పుడు రిషికొండ ఉంది, రిషికొండ మీద ఎంత జరిగింది?
అవును సార్.
సరే వాళ్ళు తప్పు చేశారు, డబ్బు విలాస మందిరం కట్టించారు, అది ఎంత అన్నారు.
అవును.
ఏడాది దాటిపోయినా కానీ రిషికొండ మీద ఇంకా ఒక అంచనాకే రాలేకపోతే ఏం చేయాలో కూడా తెలియకపోతే కదా.
అసలు ఏం చేయాలి ఆ భవనాన్ని?
నా దగ్గర కొన్ని పద్ధతి ఇప్పుడు ఇప్పుడు నిర్ణయం తీసుకున్నారంటే ఏం నిర్ణయం? సబ్ కమిటీ వేయాలని. సబ్ కమిటీ వేయాలంటే నిర్ణయమా?
అంతే కదా సార్.
అంతే కదా.
అవును.
కాబట్టి చాలా వరకు అస్తవ్యస్తంగా అస్పష్టంగా ఉన్నాయి ఈ విషయాలన్నీ.
రైట్. మరొక అంశం సార్, ఇది చాలా సెన్సిటివ్ అంశం.
యా, ఖచ్చితమైన వ్యాఖ్య చెప్పండి.
సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి కేసు ఏమైంది, ఎక్కడ ఆగింది, ఎవరి వల్ల ఆగింది? అంటే ప్రభుత్వాలు మారినా బాధితులకు న్యాయం జరగటం లేదా?
చాలా దారుణమైన విషయం. ఇప్పుడు సుగాలి ప్రీతి కేసును వాస్తవానికి బాగా వెలుగులోకి తేవడంలో పవన్ కళ్యాణ్ ప్రతిపక్ష నాయకుడు, అప్పుడు జనసేన నాయకుడిగా ముఖ్య పాత్ర వహించారు. ఆయన తల్లిగారిని వెళ్ళి కలుసుకున్నారు,
అవును, రెండు లక్షల మందితో.
ఇది చేశారు. నేను అప్పుడు